పెద్దపల్లి జిల్లాలో తాగుబోతుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు పోలీసులు మరియు న్యాయస్థానం. పెద్దపల్లి జిల్లాలో ఇప్పటికే మద్యం సేవించి వాహనాలు నడిపిన వారికి పలు శిక్షలు, jail శిక్షలు విధించారు Peddapalli judicial magistrate of first class న్యాయమూర్తి. ఈ నేపథ్యంలో నిన్న మద్యం సేవించి వాహనాలు నడిపిన ముగ్గురికి, ఇద్దరికి రెండు రోజుల పాటు, మరొకరికి మూడు రోజుల పాటు jail శిక్ష విధించారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసి ప్రతిరోజు drunk and drive కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. బుధవారం రోజున drunk and drive కార్యక్రమం నిర్వహించి పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకొని కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు మందికి పదకొండు వేల నాలుగు వందల రూపాయల జరిమానా, అందులో ముగ్గురికి jail శిక్ష విధించినట్లు న్యాయమూర్తి తీర్పు ఇవ్వడంతో తాగుబోతులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే ఇక తమకు jail పాలే అంటూ న్యాయమూర్తి శిక్ష విధించడంతో భయపడ్డ పరిస్థితి నెలకొంది. సుల్తానాబాద్ మండలం కనుకున గ్రామానికి చెందిన ఈరెళ్ల సతీష్ కు మూడు రోజుల పాటు jail శిక్ష విధించగా, మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం గుడిపేటకు చెందిన మొగుళ్ల సతీష్కు రెండు రోజుల పాటు, పెద్దపల్లి పట్టణం ఉదయనగర్కు చెందిన ఎలకలపల్లి సతీష్కు మరో రెండు రోజులు jail శిక్ష విధించినట్లుగా Peddapalli judicial magistrate of first class న్యాయమూర్తి తీర్పునిచ్చారు. పెద్దపల్లి జిల్లాలో ప్రతిరోజు drink and drive కార్యక్రమం ఉంటుందని, మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవంటూ పెద్దపల్లి ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ తెలిపారు.